కిడ్నీ వ్యాధిగ్రస్తునికి నూతన మంజూరైన పెన్షన్ను టీటీడీ రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురవారెడ్డి బాధితుని ఇంటికి వెళ్లి అందజేశారు. శనివారం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఏర్పేడు మండలం ఏర్పేడు గ్రామం బండారుపల్లి గ్రామంలో ఎస్సీ కాలనీ మరియు మన్నసముద్రం గ్రామంలో కిడ్నీ వ్యాధిగ్రస్తుడికి నూతనంగా మంజూరైన 10,000 రూపాయల పెన్షన్ను ఇంటికి వెళ్లి సచివాలయ సిబ్బందితో కలిసి రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురవారెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా రెడ్డివారి గురవారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చిన హామీ మేరకు పెన్షన్లు పెంచి సుమారు 65 లక్షల మంది వరకు సంవత్సరానికి 33,000 కోట్లు ఖర్చు పెట్టే సంక్షేమ ప్రభుత్వాన్ని నడుపుతున్న నాయకత్వం నారా చంద్రబాబు నాయుడుదని కూటమి ప్రభుత్వం దేనని తెలిపారు. సంక్షేమానికి 18 నెలల కాలంలో 50,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ప్రభుత్వం, అదేవిధంగా అభివృద్ధి సంక్షేమాన్ని సమపాళల్లో ప్రజలకు అందజేస్తున్న జవాబుదారీ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడుదని అన్నారు. ఈ రోజు కిడ్నీ వ్యాధిగ్రస్తుడైన రమేష్ కు నూతనంగా 10,000 రూపాయల పెన్షన్ను అందజేస్తూ ఆ కుటుంబానికి భరోసా నింపే బాధ్యత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీసుకో హర్షించదగ్గ విషయమని తెలిపారు. అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు భవిష్యత్తు గ్యారంటీ బాబు షూరిటీ అనే కార్యక్రమంలో ఇచ్చిన సూపర్ 6 పథకాలను సక్సెస్ఫుల్ గా సూపర్ హిట్ అమలు చేస్తున్న జవాబుదారీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడుదని, దానిలో భాగంగా మహిళలకు గ్యాస్ సిలిండర్లను మూడింటిని ఉచితంగా ఇవ్వడం, చదువుకునే బిడ్డకు సుమారు 67 లక్షల మందికి తల్లికి వందనం కార్యక్రమాన్ని అమలు చేసి విద్యను ప్రోత్సహించినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడుదని నారా లోకేష్ దేనని తెలిపారు. రైతులకు అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని తీసుకురావడం, మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణంకు స్త్రీశక్తి పథకాన్ని అమలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడుని తెలిపారు. అటువంటి ప్రభుత్వాన్ని ఆదరించి ఆశీర్వదించాల్సిన బాధ్యత ప్రజలందరి దగ్గర ఉందని ఏర్పేడు గ్రామంలో నూతనంగా వితంతు పెన్షన్ అందించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు గాలి కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు పూజ్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆనాడు జూన్ 12వ తారీఖు 2024 ప్రమాణ స్వీకారం చేసిన రోజే మొదటి రోజే పెన్షన్ల పెంపుదల కార్యక్రమానికి సంతకం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మరి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పేరుతో మన్నసముద్రం గ్రామంలో మరి మన కిడ్నీ వ్యాధిగ్రస్తులైనటువంటి పి రమేష్ గారికి 10,000 రూపాయల కొత్త పెన్షన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ రోజు చెప్పిన మాట ప్రకారం ఎన్నికల ముందు ఏ విధంగా అయితే హామీ ఇచ్చామో సూపర్ 6 పథకాల్లో భాగంగా ఇచ్చిన హామీల్లో భాగంగా మరి పెన్షన్లను వృద్ధులు వితంతువులకు 4,000 రూపాయలు, వికలాంగులకు 6,000 రూపాయలు, మరి కిడ్నీ వ్యాధిగ్రస్తులకు వారికి అవసరం నిమిత్తం 10,000 రూపాయలు, దీర్ఘకాలం మంచానికి పరిమితమైనటువంటి వ్యాధిగ్రస్తులకు 15,000 రూపాయలు ఇచ్చి వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద పెట్టుగుండి వాళ్ళకి జవాబుదారీ ఉండి ఒక భరోసా నింపేటటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అని ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మరి ఈ రోజు రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది, కష్టాల్లో ఉంది, నష్టాల్లో ఉంది. మరి గతంలో ఆనాడు 14, 19 మధ్య 200 ఉన్న పెన్షన్ ని 1000 రూపాయలు చేయడం జరిగింది, 2000 చేయడం జరిగింది. మరి అదే విధంగా మరి మీకు తెలుసు, గత 19-24 మధ్య చెప్పిన మాట కట్టుబడకుండా 3,000 రూపాయలు అని చెప్పి నవరత్నాల పేరుతో నవమోసాలకు పాల్పడి మరి 5 సంవత్సరాల కాలం తీసుకున్నటువంటి నాయకత్వాన్ని, ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని, ఆనాడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి ప్రభుత్వాన్ని చూడడం జరిగింది. మరి 3,000కి 5 సంవత్సరాల కాలం తీసుకున్నాడు. మరి చెప్పిన మాట ప్రకారం 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు అందిస్తూ సుమారు 65 లక్షల పెన్షన్లను అందజేస్తున్నటువంటి జవాబుదారీ ప్రభుత్వం, ఒక్క సంవత్సరానికి 33,000 కోట్ల రూపాయలని ఈ యొక్క పింఛన్లకు ఖర్చు పెట్టేటటువంటి ప్రభుత్వం. మరి ప్రభుత్వంలోకి వచ్చి 18 నెలలు కావస్తా ఉంది. సుమారు 50,000 కోట్ల రూపాయలని సంక్షేమానికి ఖర్చు పెట్టినటువంటి ఏకైక జవాబుదారీ మరి అభివృద్ధి సంక్షేమ ప్రభుత్వం ఏదైనా ఉందంటే చంద్రబాబు నాయుడు నాయకత్వం లేని సందర్భంగా అందరికి గుర్తు చేస్తూ, అటువంటి చంద్రబాబు నాయుడు గారికి మీ అందరూ ఆశీస్సులు అందజేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఈ యొక్క 10,000 రూపాయల పెన్షన్లు కొత్తగా అందించడం జరిగింది. మరి రాష్ట్రంలో ఎటువంటి అబద్ధ ప్రచారం చేస్తా ఉందో మీరు చూస్తా ఉన్నారు. ఈ రోజు ఉన్నటువంటి ప్రతిపక్షంగా ఉన్నటువంటి ప్రతిపక్ష స్థానం లేనటువంటి నాయకత్వం ఏ విధంగా చెప్తా ఉందో చూస్తా ఉన్నారు. మరి అభివృద్ధిని సంక్షేమం జోడెద్దులు నడిపించేటటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అదేవిధంగా ఇచ్చిన హామీల ప్రకారం మహిళలకి సంబంధించినటువంటి గ్యాస్ సిలిండర్ ఉచితంగా 2,700 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెడుతూ 3 సిలిండర్లు ఇచ్చే విధంగా, అదేవిధంగా తల్లికి వందనం సుమారు 67 లక్షల పై చిలుకు బిడ్డలకు ఆ యొక్క 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ యొక్క వాళ్ళ తల్లుల అకౌంట్లో జమ చేసేటటువంటి విద్యను ప్రోత్సహించేటటువంటి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయకత్వం లోకేష్ బాబు గారి సారథ్యంలోని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అదేవిధంగా అన్నదాత సుఖీభవ రైతాంగానికి ఇచ్చిన మాట ప్రకారం 3 కంతుల్లో అందులో ఒక కంతు జమ చేసినటువంటి జవాబుదారీ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా ప్రజలందరికీ గుర్తు చేస్తున్నాం. అన్ని విధాల రైతుల్ని, ప్రజలని, అదేవిధంగా అభివృద్ధిని, సంక్షేమాన్ని అందించే ప్రభుత్వం ఏదైనా ఉందంటే చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ జై హింద్, జై జన్మభూమి.